తీసుకుపోయేదానికి అవకాశం ఉంటుంది. ఈరోజు జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్. ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో వర్క్ చేస్తూ యువ నాయకుడు, బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధాంతాలని ఆకర్షిస్తూ, ఆ సిద్ధాంతాలకు కట్టుబడి బీఎస్పీలో, బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేయాలని చెప్పేసి ఎంతో ఉత్సాహంగా, ఉత్సాహవంతుడు, విద్యావంతుడు మన జానకిరామ్ పార్టీలో చేరడము మాకు ఎంతో చాలా సంతోషకరంగా ఉంది. ఒక పార్టీకి ఒక జోష్ నింపిండే ఇది ఉంది. ఇలాంటి యువకులు మరెంతోమంది పార్టీలోకి జాయిన్ కాబోతా ఉన్నారు త్వరలో. ఈ బహుజన్ సమాజ్ పార్టీ రాయదుర్గంలో అంచెలంచెలుగా ముందుకు ఎదుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. స్థానిక ఎన్నికల్లో కూడా ఇలాంటి యువకుల్ని ప్రతి చోట మేము నిలబెట్టి గెలిపించుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. బహుజన్ సమాజ్ పార్టీలో ఉన్నతమైన పదవి ఇచ్చి గౌరవిస్తామని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
ఫస్ట్ నీ పేరు చెప్పు.
ఒక నిమిషం.
జై భీమ్, అందరికీ నమస్కారం. మీడియా సోదరులందరికీ నమస్కారం. నా పేరు జానకిరామ్. వైఎస్ఆర్ పార్టీలో గత 15 సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నాను. ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తాను. తర్వాత వైఎస్ఆర్ పార్టీ ఏ రోజైతే ఆవిర్భావమైందో ఆ రోజు నుంచి కూడా పార్టీ కోసం కష్టపడుతూ వస్తున్నాను. కాకపోతే నాకు పార్టీలో ఎటువంటి స్థానం కానీ, అక్కడ నాకు ఎటువంటి ఆదరణ కానీ లభించకపోవడం వల్ల, ఇంకోటి ఏమంటే నాకు బీఎస్పీ పార్టీ నుంచి అక్కడ వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు కానీ, వాళ్ళు సమాజంలో తీసుకెళ్తున్న మంచి మంచి దీనివల్ల నాకు ఆకర్షితున్నాయి. నేను బీఎస్పీ పార్టీలో చేరడమైంది. ఇప్పటి నుంచి నేను బీఎస్పీ పార్టీ కోసం అహర్నిశలు శ్రమిస్తాను. రాయదుర్గం నియోజకవర్గంలో ప్రతి చోట కమిటీలు వేసి పార్టీని బలపరుస్తానని అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.